హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు మనతో ఏదైనా షేర్ చేసుకోవాలనుకుంటే కామెంట్ రూపంలో అయితే తెలపండి. ఇంకా వ్లాగ్లోకి వచ్చేస్తే థర్టీ ఫస్ట్ ఆఫ్టర్నూన్ నుండి మిడ్ నైట్ వరకు అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే కర్రీ అయితే చేస్తున్నాను. బాబు నిద్రపోయాడండి. నా కోసం మనం నాకు ఒక్కదానికే నేనైతే కర్రీ చేసుకుంటున్నానండి. ఇంకా బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా సింపుల్గా నార్మల్ కర్రీ చేసుకున్నట్టయితే చేసుకుంటున్నానండి. ఇంకా థర్టీ ఫస్ట్ ఈ రోజుతో అయితే ఈ ఇయర్ అయితే అయిపోతుంది కదండి. ఈ ఇయర్లో మన చేదు జ్ఞాపకాలు అలాగే మంచి జ్ఞాపకాలు అన్నీ అన్నీ నెక్స్ట్ ఇయర్కి అయితే <laughs> మనం ప్లాన్ అయితే చేసుకుంటాం కదండి. అలాగే చేదువి అన్నీ గుర్తుంచుకొని నెక్స్ట్ ఇయర్ ఎలా ప్లాన్ చేసుకోవాలనేది మీరు ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. నేను చెప్పాలంటే మనం అంటే ప్రతి న్యూ ఇయర్ కొత్తగా స్టార్ట్ చేయాలి, ఇప్పటి నుండి అవి చేయాలి ఇవి చేయాలని గోల్స్ అన్నీ పెట్టుకుంటాము. కానీ లాస్ట్ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా అయిపోతుందండి మ్యాక్సిమం అయితే. ఇంకా నాకైతే మ్యాక్సిమం అలాగనే అవుద్ది. కానీ ఏదో కొంచెం ఆశ ప్లానింగ్ ఏమైనా చేసుకుంటే కంప్లీట్ చేయొచ్చు అని, కానీ లాస్ట్ ఇయర్ లాగానే అయితే అయిపోతుందండి. ఇంకా కర్రీ కూడా అయిపోయింది, తినేసానండి. తినేసి మా ఇంటి పక్కన మనీ ప్లాంట్ ఉంటే అదైతే పెడదామని వాటర్లో ట్రై చేద్దామని అయితే చేశానండి. ఇంకొక బాటిల్ అయితే ఉంది, ప్లాస్టిక్ బాటిల్, అది వేస్ట్ చేసేది ఎందుకని ఇలా వాటర్ పోసి అయితే పెట్టానండి. చాలా అంటే చాలా బాగుంది. అలాగే పుదీనా కూడా పెట్టాను. ఇంకా ఎలా వస్తుందో చూడాలి. నెక్స్ట్ ఇక్కడ మీకు ఆరెంజ్ కలర్లో అయితే కనిపిస్తుంది కదండి, ఇదైతే వేస్ట్ అయిన వే అంటే లాస్ట్ కొంచెం మిలుగుతుంది కదండి సోపు, అది ఇంకా వేస్ట్ చేయడం ఎందుకని తురుములాగా చేశానండి. షాంపూ బాటిల్ ఉంటుంది కదండి మనం యూస్ చేసింది, అది పడేయకుండా అందులో ఆ తురుము వేసి వాటర్ పోసి ఇంకా హ్యాండ్ వాష్ లాగైతే యూస్ చేస్తానండి. ఇంకా అంట్లు కూడా కా మొత్తం కంప్లీట్ చేద్దామని అయితే చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే అవుతుంది కదండి, ఇంకా మళ్ళీ బాబు లేస్తే చాలా ఇబ్బంది అవుతుంది అనేసి అంట్లన్నీ అయితే కడిగేశాను. ఇంకా అంట్లు మొత్తం కడిగేసిన తర్వాత సింక్ కూడా మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. నాలాగా ప్రతి న్యూ ఇయర్కి మంచి ప్లానింగ్స్ వేసుకొని మళ్ళీ సరిగా చేయకుండా లాస్ట్ ఇయర్ లాగానే అయ్యే వాళ్ళు ఎంతమందో కామెంట్ అయితే చేయండి, మర్చిపోకండి. ఇంకా సింక్ కూడా మొత్తం క్లీన్ చేయడం అయితే అయిపోయింది కదండి. ఇంకా నేను నెక్స్ట్ ఇల్లు కూడా మొత్తం అయితే ఊడ్చేస్తున్నానండి నీట్గా. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ పూజ అయితే చేసుకోవాలి కదండి. మా మా వారైతే సామాన్లు అయితే వేశారు కదా, ఇంకా ఈ మార్నింగ్ ఈవినింగ్ అయితే మొత్తం క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకోవాలి కదండి. అందుకే మళ్ళీ బాబు లేస్తే పని అయితే చేసుకోలేను, అందుకే ఇంకా ఎర్లీగా అయితే చేసుకుంటానండి. ఇంకా ఊడ్చడం కూడా అయిపోయిన తర్వాత మొత్తం అయితే మాప్ కూడా పెట్టేశానండి. మార్నింగ్ పెడతాను, అలాగే ఈవినింగ్ కూడా పెడతాను. ఇంకా బాబు లేచేసరికి తనకి వాటర్ అయితే పెడితే కాగుతాయి అనేసి వాటర్ అయితే పెడుతున్నానండి. ఇంకా గ్యాస్ పైన పెడతాను, ఎందుకంటే హీటర్ పెట్టి మళ్ళీ మర్చిపోతే బాబు ఎక్కడైనా ముట్టేసి ముట్టుకుంటాడని భయం అండి. ఇంకా అందుకే నేను గ్యాస్ మీదే పెడతాను. ఇంకా నీళ్ళు కాగేలోపు ఇంకా వేరే పని అయితే చేసుకోవచ్చు కదండి. ఇంకా నీళ్ళు కాగేలోపు ఇంకా అంట్లయితే బోర్లిస్తున్నాను. అందుకే ఇల్లు ఊడ్చగానే ఇల్లు ఊడ్చేలోపే నేను ఫస్ట్ అయితే అంట్లు కడిగానండి. అంట్లు అలాగే పైన గ్యాస్ దగ్గర మొత్తం అయితే క్లీన్ చేసుకొని ఇల్లు ఊడ్చుకున్నానండి. ఇల్లు ఊడ్చుకునే లోపు ఇంకా అంట్లు అన్నీ ఆరిపోతాయి కదండి తడి లేకుండా, అందుకే ఇంకా అంట్లు కూడా మొత్తం అయి తడి కూడా ఆరిపోయిందండి. అంట్లు బోర్లు ఇచ్చేసి బట్టలు కూడా తెచ్చి మడత పెట్టేశానండి. మా బాబు కూడా అంట్లు బోర్లు ఇచ్చేటప్పుడే లేవనైతే లేచాడు. ఇంకా వాడిని చూసుకుంటూ ఆడిపించుకుంటూ అంట్లు అంట్లు బోర్లు ఇచ్చాను. అలాగే బట్టలు కూడా మడత పెట్టానండి. ఇంకా బాబుతో మాట్లాడుకుంటూ ఆడిపిస్తూ పని చేస్తుంటే అంత అలసట కూడా ఏం అనిపించదండి. ఇంకా నాకు కూడా అంత పని ఏమి ఉండదు ఇంట్లో. వాడితో ఆడుకుంటూ ఆడిపించుకుంటూ నవ్వించుకుంటూ ఇంకా నేనైతే బట్టలు మొత్తం అయితే మడత పెట్టడం కూడా అయిపోయిందండి. ఇంకా వాటర్ కూడా చాలా మెసులుతున్నాయి. ఇంకా వాడికైతే వాటర్ తోడి స్నానం చేపిద్దామని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా బాబుని స్నానం చేపించేసి మొత్తం ఇంకా రెడీ చేసి బయటలో కూడా ఊడ్చేస్తున్నానండి. ఇందాక ఓన్లీ ఇంట్లోనే ఊడ్చాను కదా, ఇంకా బయటలో కూడా ఊడ్చి మాఫ్ అయితే పెట్టానండి. ఈవినింగ్ టైం కూడా ముగ్గు అయితే వేస్తాను, అందుకని ఇంట్లో బయటలో బండలు మొత్తం తూడ్చేస్తానండి సాయంత్రం కూడా. ఇంకా బుడ్డోడేమో ఆడుకుంటున్నాడు, స్నానం చేశాడు కదా. ఇంకా బయటలో కూడా మొత్తం తుడిచి క్లీన్ చేశానండి. ఇంకా ముగ్గు కూడా వేశాను. ఇంకా బాబుని అయితే కొద్దిసేపు అయితే బాగా ఆడిపించానండి. ఇంకా అంత పని అయిపోయింది కాబట్టి బాబుతో అయితే కొంచెం టైం స్పెండ్ చేసి బాగా ఆడిపించేసి ఇంకా నేను కూడా స్నానం అయితే చేసి పూజ కూడా కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా మా స్వామికి అయితే రేపు ఇరుముళ్ళు అయితే ఉన్నాయండి. ఇంకా అందుకు మా అమ్మ వాళ్ళు ఇంకా అలాగే మా ఆడబిడ్డ మా అత్తయ్య అందరైతే వస్తున్నారండి. ఇంకా అందుకని నేనైతే కర్రీ అయితే చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. సాంబార్ లాగైతే చేద్దామని అయితే అనుకున్నానండి. అందుకే ఇంకా రెండు టమాటాలు, వంకాయలు, పుదీనా, కొత్తిమీర అన్నీ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా అంతలో అందరైతే వచ్చారండి. మమ్మీ అలాగే మా అత్తమ్మ, చిన్నత్తమ్మ, పిన్ని వాళ్ళు అందరైతే వచ్చారు. ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఇంకా పప్పు కూడా కొంచెం అయితే పూర్తిగా అయితే ఉడకలేదండి, కొంచెం ఉంది. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత వంట కూడా అంతా అయిపోయిన తర్వాత తినేసి ఇంకా అమ్మ వాళ్ళేమో కారపప్పులు అయితే చేశారండి. నైట్ ట్వెల్వ్ అలా అయింది. ఇంకా నేనేమో ఏదైనా youtubeలో చూసి ఏమైనా చేద్దామనేసి బెల్లం అయితే తురుముతున్నానండి. బొంగులతో అయితే ట్రై చేద్దామని అయితే చూస్తున్నాను. నైట్ అయితే అస్సలు అంటే అసలు నిద్రపోలేదండి. బయటనేమో అందరూ ముగ్గుల హడావిడి అయితే ఉన్నారండి. జనవరి ఫస్ట్ కదా, ముగ్గులు అయితే వేస్తున్నారు. ఇంకా ఇప్పుడైతే టైం వచ్చేసి కరెక్ట్గా ట్వెల్వ్ అయితే అవుతుందండి. ట్వెల్వ్ దాటింది. అమ్మ వాళ్ళైతే అప్పలు చేసేసి వాళ్ళు పూలు మాల కట్టడం ఇంకా వేరే పనులు అయితే చేస్తున్నారండి. ఇంకా నేను ఇంకా సాయి అయితే లో చూసి అయితే స్వీట్ చేస్తున్నామండి స్వామి కోసమని. ఇంకా కొలత అయితే తీసుకుంటున్నాను. బెల్లం ఒకటిన్నర అయితే ఉందండి. ఒకటిన్నరకి బొంగులు అయితే మూడు నాలుగు అయితే తీసుకున్నానండి. నా డైరెక్ట్గా ఇంకా బాగా పాకం గట్టిగా పట్టేసి బొంగులు అయితే అల్ల వేసానండి. ఇంకా చల్లారాక కొంచెం లైట్గా ఉన్నప్పుడు వాటర్లో డిప్ చేసి చేతులతో రౌండ్గా అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. కానీ క్రిస్పీగా అయితే లేవండి. టేస్ట్ బాగుంది కానీ క్రిస్పీగా లేవు.
మరి పల్లీలు అవి బొంగులు వేయించడం వేయించకపోవడం వల్లనే అవ్వచ్చండి. మీ సైడు బొంగులను ఏమంటారో కామెంట్ అయితే చేయండి. కొంతమంది మురుమురాలు అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటారు. మేమైతే బొంగులు అయితే అంటామండి. ఇలా అయితే వచ్చాయి లడ్లు. మీరేమంటారో, మీ సైడ్ మీరేమంటారో కామెంట్ అయితే చేయండి మర్చిపోకుండా. అలాగే మర్చిపోయానండి, ఇప్పుడైతే ట్వెల్వ్ క్రాస్ అయింది కదా, అందరికీ happy new year. Two thousand twenty ఫోర్లో ఎలాంటి అన్ని నెగిటివ్స్ అన్నీ పోయి ఇప్పుడు పాజిటివ్ అన్నీ పాజిటివ్ జరగాలని కోరుకుంటున్నానండి అందరికీ. అలాగే అందరూ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏమేం గోల్స్ అనుకున్నారో అన్నీ నెరవేరాలని అయితే మనస్ఫూర్తి కోరు వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా నేనైతే అవి అయితే అయిపోయినాయి కదండి బొంగులతోనైతే. ఇంకా ఏమైనా చేద్దామని అనుకుంటే ఇంకా స్వీట్ స్వీట్ అండ్ అలాగే హాట్ కూడా చేద్దామని అయితే శనగపిండి ఉంది కదండి, వాటితోనైతే మిక్చర అలాగే బూందీ లడ్డు చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. ఎలా వస్తుందో మీరే లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంతేనండి, ఇది శనగపిండి ఉంది కదా, దాంతో అయితే టూ కప్స్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే మిక్చర్ కోసం అయితే, కానీ మిక్చర్ చేయడానికి నా దగ్గర ఎలాంటి గంట అయితే లేదండి. ఇంట్లో ఉన్న ఒక చిన్న గంటతో ట్రై చేశాను. ఓకే ఓకేగా వచ్చిందండి, పర్ఫెక్ట్గా అయితే రాలేదు. అంటే అది చిన్న గంటెడు అవ్వడంతో తొందరగా అయితే మాడాయండి, కొంచెం మరీ బ్రౌనిష్ కలర్లో అయితే అయ్యాయి. కానీ నెక్స్ట్ టైం అన్నా మంచిగా రావాలని అయితే కోరుకుంటున్నానండి. నెక్స్ట్ టైం ట్రై చేసినప్పుడు కొంచెం బెటర్గా వస్తాయని అయితే అనిపించిందండి. నేనైతే ఇంకా బొంగులతోనైతే లడ్లు అయితే చేశానండి youtubeలో చూసి. అలాగే మిక్చర బూందీ చేశాను. ఇంక ఈ మూడు ఐటమ్స్ అయితే చేశాను. లడ్డు అయితే పర్లేదండి, మిక్చర్ ఏమో కొంచెం మాడినట్టయితే వచ్చింది. ఇంకా అవి బొంగుల లడ్లు ఏమో టేస్ట్ బాగున్నాయి కానీ కొంచెం మెత్తగా అయితే వచ్చాయండి ఫస్ట్ టైం కాబట్టి. ఇంకా నెక్స్ట్ టైం కొంచెం బెటర్గా వస్తాయని అయితే అనుకుంటున్నాను. వీడియో అయితే తీయడం కుదరలేదండి చేసేది, ఎందుకంటే ఇంకా చపాతీలు పులిహోర అవన్నీ అయితే చేసేదే ఉంది కదండి. ఇంకా ఇప్పుడైతే అప్పటికే వన్ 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 థర్టీ అలా అవుతుందండి. నేను కంప్లీట్ చేసేసరికి టూ టూ థర్టీ అయింది వంటలు. ఇంకా టూ థర్టీకి అలాగా అమ్మ వాళ్ళు చపాతీలు అయితే స్టార్ట్ చేశారండి. అందుకే ఇంకా టైం అయితే కుదరలేదు, చాలా హడావిడిగా అయితే అయిపోయిందండి. ఇంకా ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. Thank you for watching. Bye.